మిర్చి ధరలపై CPIM కన్నెర్ర చేసింది. క్వింటాల్ మిర్చికి ఇరవై ఐదు వేల మద్దతు ధర ఇవ్వాలి అని డిమాండ్ చేస్తూ CPIM, AIKS, తెలంగాణ రైతు సంఘం జిల్లా కార్యవర్గాల ఆధ్వర్యంలో ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో మహాధర్నా నిర్వహించారు. ఎర్ర జెండాలు చేతపట్టి పెద్ద ఎత్తున రైతులు పాల్గొన్నారు. తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు పోతినేని సుదర్శన్ రావు మాట్లాడుతూ మిర్చిని వ్యాపార పంటగా కాకుండా ఆహార పంటగా గుర్తించాలి అని, ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేసి ధరల స్థిరీకరణకు చర్యలు చేపట్టాలి అని కోరారు. జిల్లాలో నలుగురు ఆత్మహత్య చేసుకున్నారు. ఎక్కడైనా స్పందించకపోతే మిర్చి రైతులతో మంత్రులు ఇళ్లు, క్యాంప్ కార్యాలయాలు ముట్టడిస్తామని CPIM జిల్లా కార్యదర్శి నున్న నాగేశ్వరరావు హెచ్చరించారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి మిర్చి బోర్డు ఏర్పాటుకు కేంద్రంపై ఒత్తిడి తేవాలి అని తెలంగాణ రైతు సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు మాదినేని రమేష్, కార్యదర్శి బొంతు రాంబాబు కోరారు. ధర్నాలో తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర నాయకులు ఎర్ర శ్రీకాంత్ భూక్యా, వీరభద్రం, why Vikram, Erra Srinivasarao, corporator Yellampalli Venkatrao, తాత భాస్కర్రావు, కొక్కిరా పుల్లయ్య, పొన్నం వెంకటేశ్వరరావు, ఆయిల్ పామ్ రైతు సంఘం నాయకులు మహేశ్వర్ రెడ్డి, ఎస్ నవీన్ రెడ్డి, తాళ్లపల్లి కృష్ణ, చింతల రమేష్, ఊరడి సుదర్శన్ రెడ్డి, కొమ్ము శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మీరు ఎందుకు ఆదుకోరు? మీరు రైతులను దోచుకోవడమేనా? వ్యాపారులు దోచుకోవడం ఒక భాగం అయితే ఈ ప్రభుత్వం కూడా దోపిడీ చేస్తుంది. పన్నులు పెంచుతా ఉన్నారు, లెక్క ప్రకారం కంటే ఎక్కువ తీసుకుంటున్నారు. రైతులకు ఏం చేయటం లేదు. ఇందాక సుదర్శన్ గారు చెప్పాడు, రైతులు కొనే ప్రతి పురుగు మందు డబ్బా మీద, ప్రతి ఎరువు బస్తా మీద మీరు పన్నులు వసూలు చేస్తా ఉంది ప్రభుత్వం. లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే పద్దెనిమిది వేల రూపాయలు రైతుల నుంచి కేంద్ర ప్రభుత్వం దోచుకుంటుంది జీఎస్టీ పేరుతోటి. మీరు దోపిడీ చేయడం తప్ప ఆదుకోవడం తెలియదా మీకు? అందుకే అడుగుతున్న ప్రభుత్వాన్ని రైతులు పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం స్పందించకపోతే మరిన్ని ప్రమాదాలు జరుగుతాయి. రైతులు చాలా పెద్ద సంఖ్యలో చచ్చిపోతారు. అంటే రైతులు చచ్చిపోయినారు మీరు మాట్లాడరా? రైతుల ప్రాణాలు కూడా మీకు లెక్కలేదా? చచ్చిపోతున్నా మీరు ఎందుకు నోరిప్పడం లేదు? ఎప్పుడు మీరు స్పందిస్తే అందరూ చచ్చిపోయినా మీరు మాట్లాడతారా? అందుకే ప్రభుత్వం ఈ నిర్లక్ష్యాన్ని విడనాడాలి, స్పందించాలి. మార్కెట్ మార్కెట్ తీసుకురండి. ముందు రాష్ట్ర ప్రభుత్వం చొరవ చేయాలి. మీరు కొనుగోలు చేయండి, కొనుగోలు చేసి కేంద్రంపై ఒత్తిడి చేయండి. మీకు చేత కాకపోతే మీతో పాటు మేము కూడా వస్తాం, కేంద్రం పైన పోరాటం చేద్దాం. రైతులను ఆదుకోవడం కోసం రావాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు రావాలని డిమాండ్ చేస్తాను. ముఖ్యంగా మన జిల్లా మంత్రులు రేపు రేపు జిల్లాలో మీరు ప్రకటన చేయాలి. రైతులను ఆదుకుంటారా లేదా, మీరు ఏం చేస్తారనేది కూడా చెప్పాలి. చెప్పకపోతే మీరు రైతు వ్యతిరేకులు ముద్ర పడతారు. మీరు నోరు ఇప్పకపోతే మీరు రైతులంటే ఇష్టం లేదు, మీకు రైతులంటే ఏమాత్రం అభిమానం లేదు, రైతులు చస్తున్నా సరే మీరు మేము ఊరుకుంటామని చెప్పంటే మీరు రైతు వ్యతిరేకులుగా రైతులను చంపే వాళ్ళుగా మీరు నిలబడతారు, చరిత్రలో ఉంటారని చెప్పేసి హెచ్చరిక చేస్తూ రాబోయే కార్యక్రమాలు కూడా రైతులు పెద్ద సంఖ్యలో రావాలని చెప్పేసి ప్రభుత్వాలు మెడలు వంచి ప్రభుత్వాలు రైతు సమస్యలను గుర్తించి మద్దతు ధర ఇచ్చేదాకా మనం పోరాటం కొనసాగించాలని చెప్పి మనం ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉంది. అట్లాగే మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలి. ఉమ్మడి రాష్ట్రాలకి ఖమ్మం సరిహద్దుల్లో ఉంది, ఖమ్మంలో పెద్ద మిర్చి మార్కెట్ ఉంది. కాబట్టి ఇక్కడ మిర్చి బోర్డు ఏర్పాటు చేస్తే మిగతా బోర్డులాగానే పసుపు బోర్డు లాగా లేదా పొగాకు బోర్డు లాగా రైతులకు కూడా ప్రాతినిధ్యం ఉంటుంది. రైతు ప్రతినిధులు దాంట్లో ఉంటారు, ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తారు, ప్రభుత్వ అధికారులు ఉంటారు. ఏ ధర నిర్ణయించాలని చెప్పేసి న్యాయబద్ధంగా నష్టపోకుండా మద్దతు ధరలు ఇచ్చే విధంగా బోర్డు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. మన జిల్లాలో ఎంపీగా గెలిపించిన ఐదు లక్షల మెజార్టీతో రఘురామరెడ్డి గారిని, ఆయన ఏం మాట్లాడటం లేదు, పార్లమెంటు పోతా ఉన్నాడు, అక్కడ ఏం చేస్తుందో తెలియటం లేదు. ఆయన డిమాండ్ చేస్తున్నా, అయ్యా రఘురామరెడ్డి గారు, మీరు కేంద్రంలో పార్లమెంట్ లో నోరిప్పాలి, మీరు ఖమ్మంలో ఖమ్మం జిల్లాలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయడం కోసం కూడా ఈ జిల్లా ఎంపీగా మీరు ఆ ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా ఆయన కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేసేదాకా, మిర్చి రైతుల సమస్యలు తీరేదాకా కూడా రాజీ పడబోం, ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు మెడలో ఉంచేదాకా పోరాడదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.